తక్షణమే కఠినంగా శిక్షించే దానికోసం జిల్లా పోలీస్ అధికార యంత్రాంగం వెంటనే దోషుల్ని పట్టుకొని శిక్షించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కామ్రేడ్ సామినేని రామారావు గారికి విప్లవ జోహార్లు తెలియజేస్తూ, రామారావు గారి సంస్మరణ సభకి హాజరైనటువంటి ఇంతమంది పేద ప్రజలు, రైతాంగం ఇంత పెద్ద ఎత్తున ఆయన సంస్మరణ సభకు హాజరయ్యారంటే రామారావు గారు ప్రజల హృదయాల్లో ఎంత స్థానాన్ని సంపాదించుకున్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇవాళ నేను విద్యార్థి ఉద్యమంలో పనిచేసే దగ్గర నుంచి కామ్రేడ్ రామారావు గారితో నాకు పరిచయం ఉంది. ఆయన బహుశా చాలా సౌమ్యుడు, శత్రువు కూడా హాని చేయాలనేటువంటి తలంచేటువంటి పద్ధతి ఆయన దగ్గర చూడలేదు నేను. కమ్యూనిస్టు సిద్ధాంతం పట్ల ఒక అచంచలమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి. ఈ గ్రామంలో, ఈ జిల్లాలో అనేకం పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఆయన పనిచేసి ఆ పేద ప్రజల హృదయాల్లో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఈ జిల్లా రైతాంగ సమస్యల పట్ల ఒక సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తి కామ్రేడ్ రామారావు గారు. ఈ ప్రాంతంలో అందరికీ ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ, మార్క్సిస్ట్ పార్టీని మండలంలో ఒక బలమైనటువంటి శక్తిగా రూపుదిద్దటంలో కామ్రేడ్ రామారావు గారిది కీలకమైనటువంటి పాత్ర. అటువంటి వ్యక్తిని ఇవాళ అత్యంత కిరాతకంగా KHAMMAM జిల్లా రాజకీయాల్లో కూడా గతంలో అనేకమైనటువంటి హత్యలు జరిగినాయి. కానీ వాటన్నిటికీ భిన్నమైనటువంటి పద్ధతుల్లో అనేక ఎత్తు పల్లాల్ని, అనేక ఒడిదుడుకుని అధిగమించి ఇప్పటికి కూడా ఈ KHAMMAM జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమం అంటే ఒక ప్రధానమైనటువంటి రాజకీయ శక్తిగా ఉందంటే అది కమ్యూనిస్టు ఉద్యమం. ఈ జిల్లాలో ప్రజల కోసం, ఈ జిల్లా అభివృద్ధి కోసం కమ్యూనిస్టు ఉద్యమం చేసినటువంటి ఆ పోరాటం, ఆ త్యాగాల వల్లనే ఇవాళ ఈ జిల్లా ప్రజల హృదయాల్లో కమ్యూనిస్టు ఉద్యమం బలపడతా ఉంది. చాలా మంది చంపితే ఉద్యమం అనుకోనేటువంటి కొంతమంది దుర్మార్గులు ఇది చాలా కాలం నుంచి కమ్యూనిస్ట్ పార్టీ పుట్టినప్పుడే దీన్ని అర్థార్థాలని ప్రయత్నం చేశారు. అయినా వాటన్నిటిని తట్టుకొని అధికారం ఉన్నా లేకపోయినా ఇవాళ పది దశాబ్దాలతోటి భారతదేశ రాజకీయాల్లో కమ్యూనిస్ట్ పార్టీ నిలబడగలిగిందంటే అది ప్రజల యొక్క మద్దతు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. చాలా మంది ఇక్కడ రామారావు గారు లేని లోటు ఉంటది తప్పకుండా, అయినా ఆయన ఎప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అంటేనే ఏదో పదవులు ఆశించి రాజకీయాల్లోకి రారు. పదవులే కావాలనుకుంటే చాలా పార్టీలు ఉన్నాయి, వాటికి పోయి పదవులు తెచ్చుకోవచ్చు. కానీ కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేయడానికి సిద్ధమైనప్పుడే త్యాగాలకు సిద్ధం అవుతారు కమ్యూనిస్టులు. త్యాగాలకు మారుపేరు కమ్యూనిస్టులు. ఇవాళ అటువంటి కమ్యూనిస్టు నాయకుడిని కమ్యూనిస్ట్ రామారావు గారిని అది ఎవరు హత్య చేసినా, ఇవాళ చాలా మంది చాలా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇవాళ పోలీసు యంత్రాంగం తొమ్మిది రోజులైంది ఇప్పుడే వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు, ఎందుకు దీన్ని హత్యని ఛేదించలేకపోయారో ఇది ప్రభుత్వ వైఫల్యం కింద వస్తుంది. అందుకని ప్రభుత్వం మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకు సంబంధం లేకపోతే ఈ హత్య ఘటనని వెంటనే ఎవరైతే దోషులు ఉన్నారో వాటిని వెలికి తీసి ప్రజల ముందుంచాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నారు. అయినా కామ్రేడ్ రామారావు గారు ఏ ఆశయం కోసం అయితే పనిచేశారో, ఈ జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడానికి ఆయన అనేకమైనటువంటి త్యాగాలు చేసి డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో యాభై సంవత్సరాలు ఈ ఉద్యమం కోసం అంకితం చేసేటువంటి ఒక మహా నాయకుడు, ఒక మంచి కమ్యూనిస్టు నాయకుడు యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకుపోయేదాని కోసం మీరందరూ పనిచేయటమే కామ్రేడ్ రామారావు గారికి అర్పించేటువంటి నిజమైనటువంటి నివాళిని తెలియజేస్తూ మరొకసారి కామ్రేడ్ రామారావు గారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అరుణారులమైనటువంటి విప్లవ జోహార్లు తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకి సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
హేమంతరావు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యురాలు కామ్రేడ్ బుగ్గవీటి సల్లా గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను.
సభాధ్యక్షులు గోపాలరావు గారు, వేదిక పైన ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, ముందున్న పెద్దలు అందరికీ నమస్కారం. ముందుగా సామినేని రామారావు గారికి విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను. రాము రామారావు గారు నాకు KHAMMAM డివిజన్ సెక్రటరీగా పరిచయం. తొంభై ఐదులో సైన్స్ మూవ్మెంట్ నుంచి పార్టీ జెండా పట్టు పార్టీలో పనిచేయటం మొదలు పెట్టినప్పటి నుంచి KHAMMAM డివిజన్ లో పనిచేశాను. ఆనాడు ఖానాపురం హవేలీ KHAMMAM డివిజన్ లో ఉండేది. మొట్టమొదటి సర్పంచ్ గా గెలిచే దాంట్లో కూడా రామారావు గారి పాత్ర చాలా కీలకం. చాలా మంది చెప్పినట్టు చూడటానికి సౌమ్యుడిగా కనిపిస్తారు, చాలా మృదు మాట్లాడతారు. కానీ అవసరం వచ్చినప్పుడు నికరంగా నిలబడటంలో కానీ, నిశ్చలంగా ఉండటంలో కానీ, ప్లాన్ చేయటంలో కానీ, నిబ్బరంగా ఉండటంలో కానీ రామారావు గారికి సాటి అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. ఎన్నికల్లో చూశాను నేను ఆయన సామర్థ్యం కానీ, ఆయన నైపుణ్యం కానీ, నిద్రపోకుండా పనిచేసే తీరు కానీ, నిజాయితీ.
ఆయన డివిజన్ సెక్రటరీగా ఉండి ఒక మేజర్ పంచాయతీ సర్పంచ్ గా ఉండి పనిచేస్తూ చేయాలి, అలా చేయాలి.